వెంపటి గ్రామ ప్రజలకి నా నమస్కారము. నేను భారతీయ జనతా పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నియమించారు. ఈ వెంపటి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని నన్ను సర్పంచ్ అభ్యర్థిగా సపోర్ట్ చేసి ఉంచిండ్రు. వాటిని అన్నిటినీ నేను గెలిస్తే వాటిని పరిష్కరించాలని నేను ముందుకొచ్చాను. మా వెంపటి గ్రామానికి ఒక గ్రంథాలయం కావాలని, ఎంతోమంది చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకా అట్లే వాటర్
ఒకటి ఉంది. కొత్త కాలనీ, కొత్త ఎస్సీ కాలనీలో ఆ కాలనీలో వాటర్ సమస్య చాలా పెద్ద సమస్య. అది ఎంత దూరం నుంచో వచ్చి నీళ్లు తీసుకొని పోతున్నారు. అది నేను గ్రంథాలయం ఒకటి, వాటర్ సమస్య ఒకటి పరిష్కరించాలని. మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు వాటర్ కోసం. 3 డేస్కి ఒకసారి అక్కడ వాటర్ వస్తాయంట. మేము తెలుసుకొని వాటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వచ్చినాము.
పూతల
గుర్తుకే
శైలజ గారికి, శైలజ బ్యాగ్ గుర్తుకే, శైలజ బ్యాగ్ గుర్తుకే, వెంపటి సర్పంచ్ అభ్యర్థి బ్యాగ్ గుర్తుకే, వెంపటి సర్పంచ్ అభ్యర్థి బ్యాగ్ గుర్తుకే. ఈ గ్రామంలో అనేక పార్టీలు గ్రామ పంచాయతీలో అధికారంలో ఉన్నది. కొన్ని సంవత్సరాలు అక్కడి సమస్యలు అక్కడనే తిష్ట వేసినట్టు ఉన్నాయి. మేము భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని శైలజ గారిని పెట్టినాం. ఈ గ్రామంలో సమస్యలన్నీ కూడా ఆమెకు వివరించినాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ఆమె ముందుకొచ్చింది. విద్యాధికురాలు. ఆమెను దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామంలో యువతంతా కూడా ఆమెను సపోర్ట్ చేసి గెలిపిస్తానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అత్యధిక మేయర్తో ఆమె గెలవబోతుంది. రేపు గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను కూడా మా బీజేపీ తరఫున మా నాయకులు ఉన్నారు. సెంట్రల్లో అధికారం ఉన్నది. ఇక్కడ ప్రతి పైసా బీజేపీ నుంచే వస్తుంది. గ్రామ పంచాయతీకి వీధి లైట్లు వేయాలన్నా, సీసీ రోడ్ వేయాలన్నా, నల్లాలు నడవాలన్నా, మరుగుదొడ్లు నిర్మించాలన్నా ప్రతిదీ కూడా సెంట్రల్ పార్టీ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని గెలిపించుకొని మా ఊళ్ళోని సమస్యలన్నీ కూడా తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ అమ్మాయిని అత్యధిక మేరతో గెలిపించుకుంటాం. ఆ సమస్యలందరూ కూడా ప్రతి ఇలా చెప్పుకునే వాళ్ళు.